కొద్ది క్షణాల్లో నాటిక మానవ రాజ్యంలో.
రాజుగారు, ప్రార్థనా గీతం.
హలో. భారతదేశం నాదనుభావం ప్రతి ఎదలో ఉదయించాలి. భారతదేశం నాదనుభావం ప్రతి ఎదలో ఉదయించాలి. అన్నదమ్ములై అందరూ ఒకటై అన్యోన్యంగా మెలగాలి భారతదేశం. జరిగింది. ప్రతీప శక్తుల పరాన్న బుక్కుల క్రదం తుక్కి కదలాలి కదలాలి. ప్రతీప శక్తుల పరాన్న బుక్కుల కదం త్రొక్కి ప్రజ కదలాలి. భారతదేశపు భవితవ్యానికి బంగారు బాటలు వేయాలి. భారతదేశపు భవితవ్యానికి బంగారు బాటలు వేయాలి. భారతదేశం నాదనుభావం ప్రతి ఎదలో ఉదయించాలి. అన్నదమ్ములై అందరూ ఒకటై అన్యోన్యంగా మెలగాలి భారతదేశం. కులమత భేదం కుటిల స్వభావం మనకి కవద్దని చాటాలి చాటాలి చాటాలి. కులమత భేదం కుటిల స్వభావం మనకి కవద్దని చాటాలి. సమత మమత సమభావంతో అందరూ ఒకటిగా సాగాలి. సమత మమత సమభావంతో అందరూ ఒకటిగా సాగాలి. భారతదేశం నాదనుభావం ప్రతి ఎదలో ఉదయించాలి. అన్నదమ్ములై అందరూ ఒకటై అన్యోన్యంగా మెలగాలి భారతదేశం.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు
భారతదేశం ఒకటే ఇల్లుగా, భారత మాతకు మనమే కళ్ళుగా. భారతదేశం ఒకటే ఇల్లుగా, భారత మాతకు మనమే కళ్ళుగా. జాతి పతాకం ఎగరేయాలి, జాతి గౌరవం కాపాడాలి. భారతదేశం నాదనుభావం ప్రతి ఎదలో ఉదయించాలి. అన్నదమ్ములై అందరూ ఒకటై అన్యోన్యంగా మెలగాలి భారతదేశం.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు సమత ఆర్ట్స్ తెనాలి వారు సగౌరవంగా సమర్పించు నాటిక మానవ రాజ్యంలో. రచనా దర్శకత్వం శ్రీ ముట్టడి ప్రకాష్ గారు. నాటిక మానవ రాజ్యంలో.
మానవ రాజ్యంలో బుర్రకథ అంతేనా? ముగింపు.
టార్చ్ కావాలి.
ఈ స్టేజ్ కంటే రాకపోతే.
ఎప్పుడో ఎక్కడో ఏ నిద్రమాటునో ఓ దొంగలా మనిషి మస్తి మస్తిష్కంలోకి చొరబడింది ఓ భయంకరమైన వైరస్. ఆ వైరస్ పేరు కులం. ఏంటి ఈ కులం? ఎక్కడిది కులం? ఎప్పటిది కులం? దాని రూపం ఏంటి? దాని స్వభావం ఏంటి? ఈ వినాశకారిని స్వచ్ఛమైన మానవ రూపంలోకి మృత్యువులా చొప్పించిన ఆ దొంగ ఎవడు? ఆ దొంగ ఎవడో కాదు, దానవుడు. కులం మహమ్మారిని శిఖండిలా అడ్డు పెట్టుకుని మానవ రాజ్యాన్ని కబళిస్తున్న ఈ దానవుడి దాగుడు మూతల దొంగాటకి సమాధి కడదాం. పరిపూర్ణమైన మానవ రాజ్య స్థాపనకు మార్గాన్ని సరళం చేద్దాం. ఆ మానవీయ రాజ్యాన్ని మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయ మూర్తికి సగౌరవంగా అంకితమిద్దాం. విఘ్నులైన ప్రేక్షక మహాశయులు, భావ ప్రకటన స్వేచ్ఛని గౌరవిస్తూ రేఖామాత్రంగా సాగే మా ఈ నాటిక సందేశాన్ని కళాత్మక హృదయంతో స్వాగతించగలరని ఆశిస్తున్నాం. నమస్కారం.
జిందాబాద్ ప్రజానాయకుడు ధర్మమూర్తి. జిందా వర్ధిల్లాలి కార్మిక రాజ్యం పార్టీ. వెయ్యాలి శ్రామికుని గుర్తుపైనే మీ ఓటు ముద్ర. ప్రజలారా, సోదర సోదరీమణులారా, కొద్ది క్షణాల్లో మన ప్రీతమ నాయకులు మీ ముందుకు రాబోతున్నారు. మీరంతా నిశ్శబ్దం పాటించి ఈ ఎన్నికల సభని దిగ్విజయం చేయవలసిందిగా మనవి చేస్తున్నాను.
Vote for, vote for, vote for
Dharmamurthy, vote for Dharmamurthy.
మహాజనులారా, నిశ్శబ్దం, నిశ్శబ్దం. నా ప్రియమైన కార్మికులారా, మీరు అనుకున్నట్లు మీ ఓట్లు అభ్యర్థించడానికో నన్ను గెలిపించి అందరం ఎక్కించాలనుకో మీ ముందుకు రాలేదు. ఇటీవల కాలంలో మన సమాజం ఎదుర్కొంటున్న ఒక గడ్డు సమస్య గురించి, ఆ సమస్య పరిష్కారం గురించి మీతో చర్చించడానికి వచ్చాను.
ఏంటి సార్ అంత గడ్డు సమస్య?
కుల మతాల పిచ్చి తలకెక్కించుకున్న దుష్టశక్తి ఏదో మన యువత ఆధునిక భావాలపైన, స్వచ్ఛమైన వారి ప్రేమ హృదయాలపైన అత్యంత దారుణంగా దాడి చేయడం జరుగుతుంది. పరమ దుర్మార్గంగా వారి బంగారు భవిష్యత్తును చిదిమివేయడం జరుగుతుంది. నో, ఇది తప్పు, ఇది నేరం, ఇది చట్టవిరుద్ధం. ఈ అనాగరిక ఆటవిక విధానాలను నేను అతి తీవ్రంగా నిరసిస్తున్నా, ముక్త కంఠంతో ఖండిస్తున్నా.
జిందాబాద్ మన యువతరం నాయకుడు ధర్మమూర్తి.
సోదరులారా, ఒక గంట క్రితం మన పట్టణం నడివీధిలో పరువు పేరుతో ప్రేమ జంట ఎంత అమానుషంగా హత్య చేయబడిందో మీలో చాలా మంది చూసే ఉంటారు అనుకుంటారు.
చూ చూశాం సార్. వామ్మో, ఆ హత్య చాలా దారుణం సార్.
ఎస్, చాలా దారుణం. ఎవరు చేశారు హత్య? మనుషులేనా? ఆ హత్య చేసిన మనుషులేనా అడుగుతున్నా ప్రజలారా?
హత్యలు మనుషులు కాక పశువులు చేస్తాయేంటయ్యా బాబు?
<laughs> పశువులు కూడా హత్యలు చేస్తాయి బాబు. మనిషిని మనిషితనాన్ని మింగేస్తూ ఆ మనిషిలోని ఎక్కడో నిగూఢంగా దాగి ఉంటుంది ఓ పశుత్వం. ఆ పశుత్వంలోని మృత్యువులా పెనవేసుకుని పొంచి ఉంటుంది ఓ రాక్షసత్వం. అది అది చేసింది ఆ హత్య.
అలాగా సార్? అయితే ఆ రాక్షస గండం నుంచి మన యువ ప్రేమికుల ప్రజాస్వామ్య హక్కుల్ని ఎలా కాపాడుకోవాలి సార్?
కాపాడుకుందాం నాయన, భయపడకండి. నాతో చేతులు కలపండి. ఆ వినాశక శక్తి మళ్ళీ మన నేల మీద తలెత్తకుండా భూస్థాపితం చేద్దాం. విలక్షణమైన మానవ జాతి ఔన్నత్యాన్ని, గొప్ప ప్రజాస్వామిక విలువల్ని కంటికి రెప్పలా రక్షిస్తానని మీకు ఇదే వాగ్దానం చేస్తున్నాను.
జిందాబాద్ మన ప్రజాస్వామ్య పరిరక్షకుడు ధర్మమూర్తి.
నా ప్రియమైన కార్మిక కర్షక మహాజనులారా,
ధర్మమూర్తి, ఆపు ఆపు నీ దొంగ ఉపన్యాసం.
ఎవరు ఎవరా మాట్లాడేది? నా ఉపన్యాసం ఆపడానికి సరైన కారణం ఏదైనా ఉంటే తప్పకుండా ఆపేస్తాను. ఆ మిత్రుడెవరు ఈ వేదికపైకి వచ్చేది తెలియచేస్తే బాగుంటుంది.
వస్తున్నా.
Welcome my dear friend. ఓ వచ్చావా సోదరా? నువ్వేనా నన్ను ఒక దొంగ ఉపన్యాసకుడికి ఆరోపణ చేసింది?
అవును, నేనే మిత్ర.
నీ పేరు? మిస్టర్ మిత్ర, నువ్వు రాజకీయవాదివా?
నేను రాజకీయవాదిని మాత్రమే కాదు, అదే సమయంలో ఒక బాధ్యత గల ఓటర్ని కూడా.
ఓహో, అలాగా ఓట్ల మహాశయ, నువ్వు నాపై చేసిన ఈ దొంగ ఆరోపణకి నీ దగ్గర రుజువు ఏమైనా ఉన్నదా?
ఉంది. తరతరాలుగా మానవ రాజ్యాన్ని దురాక్రమించి నరహంతక పాలన సాగిస్తున్నది రాక్షస సమూహమే కదా ధర్మమూర్తి.
Yes yes, your cent percent correct.
మరి ఈ రాక్షస పరిపాలనా పరంపరలో నువ్వు ఎన్నో రాక్షసుడివి దొంగనాయక.
నువ్వు నాపై చేసే దొంగ ఆరోపణ చూడు మిత్ర, నువ్వు నాపై చేసే దొంగ ఆరోపణలు నిన్నేం చేసినా పర్వాలేదు.
రెండు చేస్తున్నా.
ఏం చేస్తావు?
ముచ్చట్లో కూడా అలాగే ఉంది.
చూడాలందా? చూస్తావా? అయితే చూడు.
ఖబర్దార్ ధర్మమూర్తి, ఖబర్దార్.
వాళ్ళు నా ప్రజలు. ఈ భూమి నిండా అసంఖ్యాకంగా విస్తరించి ఉన్న నా శ్రామిక వర్గాల ఓటర్లు. యుగాల రాత్రిలో నలిగి నలిగి రగిలి రగిలి రాక్షస సంహారం సాగించడానికి సిద్ధంగా ఉన్న ఉగ్రసింహాలు వాళ్ళు.
నా ప్రియమిత్రమా, ప్రజల పట్ల నీకు ఎంత అంకిత భావనతో తెలుసుకుందామని చిన్న పరీక్ష పెట్టాను. శభాష్, ఈ పరీక్షలో నువ్వే గెలిచావు. అందుకు హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.
నీ నాటకాలు చాలిస్తే మంచిది.
నేను నటుని కాదు మిత్ర, నీకు నిజమైన మిత్రుడు. నువ్వు అనుకున్నట్టు నేను నరరూప రాక్షసుని కాదు. రాక్షస రాజ్యాన్ని అంతం చేయడానికి రాజకీయ ఖడ్గం ధరించిన స్వచ్ఛమైన ప్రజాసేవకుడిని. దయచేసి నా మాట మీద నమ్మకం ఉంచి ఈ ఎన్నికల రణరంగంలో నాకు మద్దతు ఇవ్వమని నేను అభ్యర్థిస్తున్నాను.
నీ నమ్మకాన్ని నేనెందుకు నమ్మాలి ధర్మమూర్తి?
నమ్మాలి, ఎందుకంటే నేనేది చెబుతానో అది నీకు చేసి చూపిస్తాను కనుక. అందుకు అందుకు నమ్మాలి నన్ను.
ఓకే, నువ్వు చెప్పే ప్రతి మాట నీ ఆచరణలో నాకు రుజువైనప్పుడు నా మద్దతు నీకు తప్పకుండా ఉంటుంది.
Thank you మిత్రమా, thank you. అమూల్యమైన నీ మాటకు నా కృతజ్ఞతలు.
అయితే నేనిచ్చిన ఈ మద్దతు ప్రమాణం నువ్వు నిలబెట్టుకోవాలంటే ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకి నువ్వు నాకు సంతృప్తికరమైన సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది.
ఏంటా ప్రశ్నలు? అడుగు మిత్ర.
అతి భయంకరంగా కొనసాగుతున్న ఈ రాక్షస నెత్తురు రాజ్యం ఎప్పుడు అంతమవుతుంది? నేను ఆశించిన మానవ ప్రపంచం ఎప్పుడు ప్రారంభమవుతుంది?
నువ్వు ఆశించిన మానవ ప్రపంచం అంటే?
స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం విరాజిల్లే జాషువా కవి హృదయంలో ఉదయించిన విశ్వనరుడి ప్రపంచం, శ్రమైక జీవన సౌందర్యం తొణికిసలాడే శ్రీశ్రీ ప్రపంచం, ఆ మరో ప్రపంచం.
నీ ప్రశ్నలకు నా సమాధానం చాలా సింపుల్ మిత్ర. ఈ మాయల మారి బ్రహ్మ రాక్షసి మనిషిని కుల మత వర్గాలుగా చీల్చి అతడి సహజ రూపాన్ని వికృత రూపంగా మార్చివేసింది. ఈ మూడు ముక్కల వికృత రూపాన్ని అది తన బ్రహ్మాస్త్రంగా ధరించి ఈ అష్టమంగళ సమాజంపై తన విజయ పరంపరను నిరాటంకంగా కొనసాగిస్తుంది.
అంటే మనిషి ఓటమికి ఇక అంతమే లేదని చెప్పడం నీ ఉద్దేశమా?
కాదు కాదు, అది కాదు నా ఉద్దేశం. వికృత రూపంలో మనిషి పరిపూర్ణ మానవుడిగా ఎప్పుడైతే విముక్తి పొందుతాడో అప్పుడే ఆ రాకాసి పతనం ప్రారంభమవుతుంది. నువ్వు కోరుకున్న అద్భుత ప్రపంచానికి మార్గం సరళమవుతుంది.
అయితే ఈ భూమి మీద ఆ వికృత రూపాన్ని పరిపూర్ణ మానవుడిగా విముక్తి చేసే బలశాలి ఎవడైనా ఉన్నాడా?
ఉన్నాడు ఆ మట్టికాల మహారాక్షసి పీడ వదిలించే బహుజన శక్తి స్వరూపుడు, వీరాధి వీరుడు, నా శ్రామిక వర్గ మహాయుధుడు ఒకడున్నాడు.
నువ్వు చెప్పే ఆ శ్రమిక యోధుడి పేరేంటి?
వికాస్ వాడే ఆయుధుడే ఏదో ఒక రోజు ఆ నరరూపరాక్ష మృత్యుపీఠాన్ని అధఃపాతానికి తొక్కివేస్తాడు. కోట్లాది పీడితులు తమ పిడికిళ్ళు బిగించి ఆ విజయోత్సవాన్ని నినదిస్తూ ఉండగా ఈ భూగోళంపై నూతన మానవ రాజ్యాన్ని ఆవిష్కరిస్తాడు.
నువ్వు చెప్పేది నిజమైతే ఏ వీరుడి ద్వారా నువ్వు ఆ నూతన రాజ్యాన్ని సాధిస్తావో ఆ వీరుడికి ఆ రాజ్యాన్ని సమర్పిస్తావా ధర్మమూర్తి?
తప్పకుండా. ఇదిగో ఇక్కడున్న వేలాది ప్రజల సాక్షిగా ఆ పవిత్ర కార్యాన్ని నిర్విఘ్నంగా నెరవేరుస్తున్నానని నీకు ప్రమాణం చేస్తున్నాను.
ఓకే, అది సరే. ఇంతకు ఆ వికృత రూపాన్ని విశ్వమానుడిగా విముక్తి చేసి ఆ బ్రహ్మరాక్షసుని జయించగలిగేంతటి యోధుడా నీ వీరుడు? దీనికి రుజువేమైనా చూపించగలవా నాకు?
తప్పకుండా చూపిస్తాను. అయితే నా జీవితంలో ఎదురైన రెండు సంఘటన గురించి చెప్పాలి.
ఏంటవి?
ముందుగా మొదటి సంఘటన గురించి చెప్తాను.
ఓకే
ఒకరోజు నా కూతురు సౌమ్య ఈ సమాజం పట్ల తనకున్న అనుమానాలు నా దగ్గర ప్రస్తావించడం జరిగింది.
ఓకే.
వాటికి నేను సమాధానం చెప్పడం జరిగింది.
ఓ,
ఆ రోజు మా మధ్య జరిగిన సంభాషణ ఎలా సాగాయనుకున్నావు?
డాడీ, డాడీ, ఎప్పుడు పేపర్ చదవటమే, చెప్పే మాట అసలు వినిపించుకో.
ఏంటమ్మా, ఏమైంది?
డాడీ, కులాల పేరుతో ప్రేమికుల్ని అంత భయంకరంగా చంపేస్తుంటే జనం అడ్డుకునే ప్రయత్నం చేయకుండా అలా చోద్యం చూస్తున్నారేంటి?
చూడమ్మా, కాలక్షేపానికి ఈ జనానికి ఎప్పుడు ఏదో ఒక వినోదం కావాలి. ఆ కేకలు, ఆ అరుపులు, ఆ పారే నెత్తురు. మరి ఆ వినోదం చప్పగా బ్లాక్ అండ్ వైట్ చూస్తే పెద్ద థ్రిల్ ఏముందమ్మా? అదే ఒక విందు భోజనం లాగా ఈస్ట్మన్ కలర్లో చూస్తా ఉంటే ఓ ఆ మజానే వేరమ్మా.
ఛీ, అదేం మజా?
ఏమా, నీ కులం అంటే ఇష్టం లేదా?
చిచి, మనుషుల్ని మృగాలుగా మార్చి మారణ హోమం సృష్టించి కులమంటే నాకు చాలా చాలా అసహ్యం డాడీ.
మరి దాని నైజం ఎంతమ్మా?
డాడీ, అసలు ఈ కులం అనేది ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది? దాని రూపాన్ని చూడాలని ఎప్పటి నుంచో నాకు ఒకటే ఆరాటం. అయితే ఇప్పటి వరకు నా కోరిక తీరనే లేదు. దానికి అసలు రూపం ఉంటుందా?
కోరి నీకు భలే డౌట్ వచ్చింది రాముడు. చూడమ్మా, కులానికి రూపం ఉంటుంది. అయితే అది మనిషి లోలోతుల్లో ఎక్కడో దాగి ఉండటం వల్ల కంటికి కనిపించదు. అయితే దాని పని విధానం అంతా రూపుమాపడమే.
అదేంటి, అది మనిషి లోపల ఉండటం ఏంటి? అసలు కంటికి కనిపించిన రూపానికి అంత రూపం మాత్రం ఎలా సాధ్యం?
సాధ్యమేనమ్మా. దాని రూపం కంటికి కనిపించదా అంటే కనిపిస్తుంది.
ఎప్పుడైతే మనిషి లోపల ఉన్న ఆధిపత్య లక్షణాన్ని దెబ్బ తగ్గుతుందో అప్పుడు వస్తుందన్నమాట ముసలు కక్కుంటూ బయట. అదిగో అప్పుడు మొదలవుతుంది దాని బీభత్సం.
ఓ అలాగా? అంటే అది జడలు విరబోసుకుని పెద్ద పిశాచంలా ఉంటుందా?
అవును, అలాగే ఉంటుంది. నువ్వు ఎప్పుడు చూడలేదన్నావు కదా?
అవును, చూడలేదు. డాడీ, ఒక్కసారి ఆ రూపాన్ని నాకు చూపించవా?
వద్దమ్మా, తడుచుకుంటావు, జ్వరం వస్తుంది.
నో, అలాంటిది ఏమీ ఉండదు. Please please daddy, please.
సరేనమ్మా, నువ్వు అంతగా పట్టుబడితే నేను కాదనేదే ఉంది. ఇలా నా ఎదురుగా నిలబడి గట్టిగా కళ్ళు మూసుకో.
ఓకే.
ఆల్ రైట్, ఇప్పుడు చూడు, దాని రూపం నిప్పు కొరువులా మంటలు కక్కుతూ ఎలా బయటకు వస్తుందో చూడు. ఏమ్మా భయపడ్డావా? అందుకే అంత చెప్పినా విన్నావు కదా. ఇప్పుడు ఇప్పుడు చూడు ఏమైందో.
అవును డాడీ, నేను భయపడ్డాను, చాలా భయపడ్డాను. అయితే అది మరోసారి నా కంటపడితే నేను భయపడను, ఎదుర్కొంటాను. ఈ కుల పిశాచి బతికుండగా మానవ జాతికి మానవత్వానికి రక్షణ లేదు. అందుకే అందుకే నేను దాన్ని చంపేస్తాను, చంపేస్తాను.